మేడ్చల్ మండలం గణపూర్లోని మెడిసిటీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ లో రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ విద్యార్థుల స్నాతకోత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డాక్టర్ కె కృష్ణయ్య హాజరై విద్యార్థులకు సర్టిఫికేట్లు ఫలకాలను పంపిణీ చేశారు సబ్జెక్టులలో ప్రతిభ అత్యుత్తమ ప్రదర్శన కనబర్చిన విద్యార్థులకు బంగారు పథకాలతో సత్కరించారు అనంతరం కోర్సు పూర్తి చేసుకున్న విద్యార్థులందరికీ పట్టాలను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో మెడిసిటీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ ప్రెసిడెంట్ ప్రొఫెసర్ శివరామకృష్ణ మెడిసిటీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ ప్రిన్సిపల్ దేవేంద్ర సింగ్ తదితరులు పాల్గొన్నారు This is Dr. Sandoz Sriramudra. I am the class representative of 2019 19 batch. We are from Medicity Institute of Medical Sciences. Today, we are celebrating our graduation day. This is the end of our MBBS journey so that we should go into the society and serve the society with a lot of values that we got from our professors and we should be serving the nation same time, each parent should be treated like a god. We all learn our values and ethics from our professors and our parents. I would like to thank each and every parent who make us, who made us to this way, to this wrong way. And we would like to thank each and every professor And we would like to thank each and every friend of my batch. నా పేరు ఇష్ట నేను టూకే నైంటీ క్లాస్ నా ఇంటర్న్షిప్ అయిపోయింది టూకే నైంటీన్ నుంచి టూకే ట్వంటీ ఫైవ్ అనుకుంటాం ఈరోజు మా గ్రాడ్యుయేషన్ అండి నాకు ఫొరెన్సిక్ సాయన్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ మై పేరెంట్స్ అండ్ మై ప్రొఫెసర్ నేను మా బుక్స్ కానీ మా సీనియర్స్ కానీ అందరూ ఒక ప్రోత్సహించి ఇది చదువుకోండి ఇలా ఇలా చేయండి అని చెప్తే దానివల్ల అని చదువుకోండి গ'ল্ড মেডলোঁ মেণ্ড চাল কষ্ট পাই গ্ৰাডুচন সো বিাৰীৰি মচ প্ৰডু বিকম এ ডাণ্ড বি চৰ্ভেছো